ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రాష్ట్రంలోని నదులు, వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. భారీ వరద వస్తూ ఉండటంతో పలుచోట్ల అధికారులు ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రాష్ట్రంలోని భద్రాచలం, ములుగు, ఏటూరు నాగారం వద్ద లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువ నుంచి భారీగా వరద వస్తూ ఉండటంతో మొదటి ప్రమాద హెచ్చరికను దాటి ఉరుకులు పెడుతుంది. ఉదయం భద్రాచలం వద్ద నీటి మట్టం నలభై ఆరు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరింది. నదీ ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. భద్రాచలం వద్ద వరద ఉధృతిపై మరింత సమాచారం మా ప్రతినిధి వనమా శివాను అడిగి తెలుసుకుందాం. శివ, భద్రాచలం వద్ద ప్రస్తుత వరద పరిస్థితి ఎలా ఉంది?
సంపత్, భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుందని చెప్పవచ్చు. గంట గంటకు వరద నీరు పెరుగుతుంది. ప్రస్తుతము నలభై ఏడు పాయింట్ ఎనిమిది అడుగుల వద్ద భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం నమోదైంది. మరొక రెండు పాయింట్లు పెరిగితే అంటే నలభై ఎనిమిది అడుగులకు ఇక్కడ చేరితే రెండో ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేయనున్నారు. మొత్తంగా యాభై రెండు అడుగులకు రేపు ఉదయం వరకు చేరే అవకాశం ఉందని సిడబ్ల్యూసి అధికారులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా పైన అంటే ఎగువన కురుస్తున్న ఛత్తీస్గఢ్ పైన నుండి వస్తున్న వాటర్ తాలిపేరు, వాజేడు, వెంకటాపురం నుండి ఉన్న వాటర్ ఒక పన్నెండు గంటల్లో మనకి ఇక్కడికి చేరే అవకాశం ఉంది. ఇది కూడా చేరితే యాభై అడుగుల పైన భద్రాచలం వద్ద గోదావరి ప్రవహించే అవకాశం ఉంది. అదే విధంగా ఇటు తాలిపేరు జలాశయం చూసినట్టయితే ఇరవై ఐదు గేట్లు ఎత్తి నలభై ఏడు వేల క్యూసెక్ల నీటిని కిందికి వదులుతున్నారు. అదేవిధంగా కరకగూడెం, పినపాక మండలాల మధ్య రహదారి పైన నీళ్లు చేరటంతో అక్కడ రాకపోకలు అధికారులు నిలిపివేశారు. ప్రస్తుతము వాతావరణం ప్రశాంతంగా ఉన్నా కానీ గోదావరి వరద నీటి మట్టం పెరుగుతుంది. సంపత్,
శివ, రెండవ ప్రమాద హెచ్చరికలు జారీ చేసే అవకాశాలు ఉన్నాయా ఏమైనా?
ఆ మరొక గంట రెండు గంటల్లో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. నలభై ఎనిమిది అడుగులు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం చేరితే రెండో ప్రమాద హెచ్చరిక ఉంటుంది. అదేవిధంగా యాభై మూడు అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేయనున్నారు. ఇదే విధంగా ఇటు మరొక రెండు మూడు గంటల్లో రాష్ట్ర మంత్రి పొంగులేటి ఇక్కడ వరద పరిస్థితిని చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతము పెద్దవాగు వద్ద ఉన్న డ్యామేజ్ ని మంత్రి చూస్తున్నారు. సంపత్,
శివ, ముంపు ప్రాంతాల్లో అధికారులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
వాస్తవంగా భద్రాచలం వద్ద యాభై అడుగుల గోదావరి నీటి మట్టం చేరితే కొన్ని పరిసర ప్రాంతాల్లో నీరు చేరే అవకాశం ఉంది. భద్రాచలంలోని కొత్త కాలనీ కానీ, సుభాష్ నగర్ కాలనీ కానీ నీరు చేరే అవకాశం ఉంది. దానికి సంబంధించి లోతట్టు ప్రాంతం వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు అధికారులు చేస్తున్నారు. మొత్తంగా తొమ్మిది ప్రాంతాల్లో భద్రాచలంలో పునరావాస కేంద్రాలు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. సంపత్.
Thank you Shiva.